కొల్చారం మండలం పైతర గ్రామ సర్పంచ్గా యాబన్న గారి రవితేజ రెడ్డి ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అంతేకాకుండా వారితో పాటు వార్డు మెంబర్స్ ఉప సర్పంచ్ సుధాకర్, పెంటయ్య, కుమ్మరి రామచందర్, జాజుల అనిత, జుంజు సత్యమ్మ, దండం సురేష్, బాషా, రామ్, యాదగిరి తదితరులు ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ప్రజలు వారి మీద నమ్మకంతో ఓట్లు వేసి గెలిపించి సర్పంచ్గా ఎన్నిక చేసినందుకు సర్పంచ్ అభ్యర్థి గ్రామ ప్రజలకు వేల వేల అండగా ఉంటానంటూ, ఎవరికి ఏ కష్టం వచ్చినా నేను ముందు ఉంటానని ఆయన ప్రమాణం చేయడం జరిగింది. అంతేకాకుండా ఊర్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకుంటానని వాగ్దానం చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ పార్టీ ఆ పార్టీ అని తేడా లేకుండా తప్పనిసరిగా గ్రామ ప్రజలు అందరినీ ఒకేలాగా చూస్తానని మెంబర్లు, సర్పంచులు ఈరోజు ప్రమాణ స్వీకారంలో చెప్పడం జరిగింది.
ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.